జాతీయ lok adalat ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్ మరియు రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీదేవి పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా సదన్లో బుధవారం జడ్జి శ్రీదేవి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాతీయ మరియు తెలంగాణ న్యాయ సేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు మార్చి 8న రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టుల్లో జాతీయ lok adalat నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. రాజీకి పడదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీకి సంబంధించిన కేసులు, motor vehicle accident, electricity, cheque bounce కేసులు మరియు ఇతర రాజీకి పడదగ్గ కేసులను సులభంగా పరిష్కరించుకోవచ్చని ఆమె అన్నారు. గతంలో జరిగిన lok adalat ద్వారా చాలా సమస్యలు పరిష్కరించబడ్డాయని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. lok adalat లో కేసు దాఖలు చేసినప్పుడు కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని, న్యాయస్థానంలో పెండింగ్ లో ఉన్న కేసులు lok adalat కు పంపబడి ఆ తర్వాత పరిష్కరించబడినట్లయితే వాస్తవానికి కోర్టుల్లో చెల్లించిన కోర్టు రుసుము కూడా పార్టీలకు తిరిగి చెల్లించబడుతుందని, lok adalat ద్వారా సమయం, డబ్బు వృధా కాకుండా ఉంటుందని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీదేవి పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. Honourable National Legal Services Authority మరియు Honourable State Legal Services Authority instructions మేరకు మేమందరం కూడా ఈ నెల 8వ తారీఖున, అంటే మార్చి 8వ తారీఖున national lok adalat అనేది నిర్వహించడం జరుగుతుంది రంగారెడ్డి జిల్లా కోర్టు సముదాయంలో. ఈ lok adalat లో అన్ని రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, ఫ్యామిలీ మ్యాటర్స్, ఎలక్ట్రిసిటీ కేసులు, మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు పరిష్కరించబడతాయి. lok adalat లో వేసిన కేసులకి ఎలాంటి కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇదివరకే కోర్టులలో కేసులు పెండింగ్ ఉన్నచో అవి lok adalat లో పరిష్కరించబడితే మీ కోర్టు ఫీజు కూడా వెనక్కి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని మా యొక్క రిక్వెస్ట్. అలాగే రంగారెడ్డి కోర్టులో క్రిమినల్ కేసులు 11,500 కేసులు మరియు సివిల్ కేసులు 4,500 కేసుల వరకు ఉన్నాయి. ఇవి కాకుండా ట్రాఫిక్ కేసులు 3 లక్షల వరకు ఉన్నాయి. సో ఇలాంటి అవకాశాన్ని అందరూ వినియోగపరచుకొని కేసులన్నీ సెటిల్ చేసుకోవాలని మా యొక్క రిక్వెస్ట్. రాజీ మార్గమే రాజా మార్గం.